అందరికీ వందనాలు. ఆషాఢపు సూర్యుడు తెల్లగా మెరిసిపోతున్నాడు, చల్లబడిపోయాడు. ఎప్పుడు వద్దామా అని చూసే మేఘాలు, చినుకులు, భూమాత తడితడిగా చిత్తడిగా ఉంటుంది. అందుకే సుత్తిమెత్తని ఆడవారి పాదాలకు, సుత్తిమెత్తని ఆడవారి పాదాలకు గోరింటాకుతో పారాణి. అలాగే భూమాతకు మనం తీయని కమ్మని విత్తనాలతో విందు భోజనం అంటే మట్టిలో తీయని విత్తు నాటితే, మంచి విత్తు నాటితే ఇలాంటి మంచి పళ్ళిస్తుంది భూమాత.
టట్టడాయ్. పింక్ జామా.
ఎంత కమ్మగున్నాయో గులాబీ రంగు.